Audio Jungle.
కావలి ఎమ్మెల్యే వంద రోజులను రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. సోమవారం బోగోలు మండలం బోగోలు మేజర్ పంచాయతీలో 'ఇది మంచి ప్రభుత్వం' కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. బోగోలుకు విచ్చేసిన ఆయన స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. బోగోలు పంచాయతీలో ఎమ్మెల్యే ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేయడం గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో బోగోలు ఎంపీడీఓ అమ్మిశెట్టి వెంకట సుబ్బారావు, తహసీల్దార్ సురేష్, మండల టీడీపీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి ఎల్ సుధీర్, ముత్యాల వెంకయ్య, తిరుమలేష్ తిరుమలేషు, కల్లగుంట మధుబాబు నాయుడు, బీజేపీ మండల అధ్యక్షులు నూకసాని శ్రీనివాసులు, జనసేన నాయకులు వెంకటేషు, గ్రామ సర్పంచ్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
సంతోషపరచాల్సి కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా.
సెంటర్ సెంటర్ రావాలా, సెంటర్ రావాలా. Okay sir, okay.
Next cinema.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఈ సమావేశంలో అధ్యక్షత వహించినటువంటి మండల ఎంపీడీఓ గారు, గ్రామ సర్పంచ్ గారు, స్టేజ్ మీద ఉన్న ఇతర అధికారులు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు బాగా జలుబు చేసి గొంతు బాగా ఇబ్బందిగానే ఉంది, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ, జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా పరిచయం తక్కువ, విజయం ఎక్కువ, మెజార్టీని ఎక్కువ ఇచ్చిన మిమ్మల్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఎలక్షన్లో తిరిగింది చాలా తక్కువ, ఆఖరిలో రావటం, మీరందరూ కూడా నన్ను ఒక బిడ్డలాగా, ఒక సోదరుడుగా అందరూ ఆశీర్వదించడం, ముఖ్యంగా బోగోలు మండలానికి నేను వచ్చే నాటికి ఈ మండలం అందరి దృష్టిలో అసలు ఏదో అయిపోయిందన్నటువంటి భావన కల్పించినటువంటి పరిస్థితులు. నాడు ఈరోజు బోగోలులో ఉన్నాను కాబట్టి నాకు మొట్టమొదట ముత్తాల వెంకయ్య గారితో నేను మాట్లాడాను. గతాలు కాదు, వర్తమానాలు మనం ముందుకు పోదాం, మీ గ్రామాన్ని తప్పకుండా అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటాను, నీకు చేదోడు వాడుగా ఉంటాను, నాతో కలిసి నడవండి అని చెప్పి ముత్తాల వెంకయ్య గారిని ఆహ్వానించడం, ఆ తర్వాత యోహాన్ గారు రావటం, ప్యాట్రిక్ గారు రావటం, తర్వాత మాకా రావటం, మా నాగరాజు నాయుడు గారు అంటే ముందు నుంచి ఉన్నారు, సంజు, ఇంకా అంత యూత్, ముస్లిం సోదరులు అందరూ కూడా ఒకరమ్మరి ఒకరుగా ముందుకు రావటం జరిగింది. దానికంటే ముందు కష్టాల కడలలో పార్టీ ఉన్న రోజుల్లో మాలేపాటి నాగేశ్వరరావు గారు నేనున్నాను ఈ మండలానికి అన్నట్టుగా ఆయన వర్క్ చేయటం, ఆయనకి నాకు గత ఆపమనవా నేను మాట్లాడేటప్పుడే పెడితే అది మధుబాబు నాయుడుతో అనుబంధం అన్నీ కూడా కలగలిపి ఈ మండలంలో ఉన్న ప్రతి ఊరు నాయకులు నా కోసం దాదాపు నలభై రోజులు నిద్రాహారాలు మాని పార్టీ కోసం కష్టపడ్డారు. దానికి బీజేపీ, జనసేన కూడా తోడైంది. అందరూ కలిసి ఈ మండలంలో నాకు ఎనలేని మెజార్టీని ఇచ్చినందుకు అందరికీ కూడా ఈ మండలంలో ఉన్న ప్రతి ప్రజానికానికి, కార్యకర్తలకి, బీజేపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరందరూ ఎమ్మెల్యేగా ఇచ్చారు. నేను మీ అందరూ కూడా ఎలక్షన్ ముందు నుంచే చెబుతూ వచ్చా, నేను నా ఆర్థిక వనరులను పక్కన పెట్టి, నా ఆర్థిక లాభాలను పక్కన పెట్టి, నా బిజినెస్లన్నీ క్లోజ్ చేసుకుని నేను ప్రజల ముందుకు వస్తున్నా. నిరంతరం ప్రజాసేవలో నిమగ్నం అవుతా, ప్రజలతో తోడుంటా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని నేను చెప్పిన మాట మీద మీరందరూ నాకు ఓట్లేశారు. అదేవిధంగా గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను కూడా వీలైనంత వరకు అదే క్రమంలో ముందుకు పోతూ ఉన్నాం. ఎన్నో సమస్యలు ఉన్నాయి బోగోలు మండలంలో, కానీ మంచి మండలం, నిజాయితీ పరులు ఉన్నటువంటి మండలం, చెబితే అర్థం చేసుకునేటువంటి మండలం, రాజకీయాల్లో కల్మషం లేని మండలం అంటూ ఉందంటే అది బోగోలు మండలం. నాలుగు నిమిషాలు ఆప్యాయంగా మాట్లాడితే చాలు అనుకుని సేద తీరే వ్యక్తులు ఉన్నటువంటి మండలం బోగోలు మండలం. అందుకనే బోగోలులో మెజార్టీ రాదు అంటే లేదు, రాజకీయ అనుభవం లేని మా తమ్ముణ్ణి మీరు స్వచ్ఛందంగా పోయి స్వేచ్ఛగా వాళ్ళతో మాట్లాడు, కల్మషం లేకుండా మాట్లాడు, మనసులో ఏం పెట్టుకోకుండా మాట్లాడు, వాళ్ళతో కలిసి మమేకమై పార్టీకి సేవ చేసేదాన్ని కుటుంబ సభ్యుడిగా నా తరపున నువ్వు పోయి తిరుగని మా తమ్ముడికి చెప్తే మీరందరూ కూడా మా తమ్ముడిని ఒక కుటుంబ సభ్యుడిగా తీసుకుని మీరు మా తమ్ముడు అందరూ కూడా నాయకులందరూ కూడా కలిసి మంచి మెజార్టీని ఇచ్చారు. నాటి నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని గ్రామాల గురించి అవగాహన తీసుకున్నా. ముఖ్యంగా ప్రతి గ్రామానికి కావలసింది మంచినీటి సదుపాయం. ఒక నాయకుడిగా నా బాధ్యత తాగేటువంటి నీరు అందరికీ అందించాలి. ఇప్పుడు సిపిడబ్ల్యూ స్కీమ్ కింద ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో జక్కేపల్లి గూడూరులో ఈరోజు సిపిడబ్ల్యూ స్కీము కడుతుంటే ఫస్ట్ ఫేజ్ కింద పంతొమ్మిది కోట్లు, రెండో ఫేజ్ కింద పదహారు కోట్లు, మొత్తం ముప్పై నాలుగున్నర కోట్ల రూపాయలు. మన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో శాంక్షన్ అయినటువంటి వర్క్ అది. గత ఐదు సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయింది. ఈరోజు పని ఉంటూ ఉండేది ఏంటంటే తిప్ప సెంటర్లో ఈ ఈ ఈ ఇటువైపు నుంచి అటువైపుకి రోడ్డుకి దాటించేదానికి పర్మిషన్ తెచ్చుకోవడానికి చేతకాక ఐదు లక్షల రూపాయలు కడితే నేషనల్ హైవేలో పర్మిషన్ ఇస్తే సిఆర్ పాలెం దాకా నీళ్లు అందించేటువంటి స్కీమ్ని ఈరోజు మూలన పడేసి ఉన్నారు. ఈరోజు ఓపెన్కి నోచుకోలే. ఈరోజు గ్రామాలన్నింటిలో కూడా చూస్తే చెరువుల్లో నీళ్లు ఎండిపోయి ఉన్నాయి, బోర్లు అడుగంటున్నాయి, బావుల్లో నీళ్లు అయిపోయినాయి. ప్రజలందరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నారు. ఇది ఒక్కరోజుతో పరిష్కారమయ్యే సమస్య కాదు, ఇది ఒక దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్య. దీని మీద మొట్టమొదటి నేను దీనికి సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. అన్నీ అనుకూలిస్తే అతి తొందరలోనే మొట్టమొదటి మొదటి ఫేజ్ కింద తిప్ప సెంటర్ నుంచి పరంవైపు వైపు ఉన్నటువంటి ఊళ్ళకు సంబంధించిన నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని అతి తొందరలోనే ప్రారంభించబోతున్నాననే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు బోగోల్లో కావచ్చు, విశ్వనాథరావుపేటలో కావచ్చు, మెయిన్ లైన్ ఉంది, దానికి సప్లైన్లు కనెక్షన్లు కూడా ఇవ్వకుండా ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి.
ఈ రోజున ఎన్హెచ్ఏ అధికారులతో మాట్లాడడం జరిగింది, సిపిడబ్ల్యూఎస్ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఎన్హెచ్ దాటించి అవతల వైపు కూడా నీళ్లు పోయేదానికి శ్రీకారం చుట్టాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అయితే నేను అనుకున్నది అనుకున్నట్టు జరగడానికి ఇది నా ఇంట్లో కార్యక్రమం కాదు, ఇది ప్రభుత్వ కార్యక్రమం. కాంట్రాక్టర్లు పనిచేయాలి, అధికారులు పనిచేయించాలి, వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి, అన్నీ కలగలిపితే ఈ రోజున తొందరలోనే, అతి తొందరలోనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మండలంలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలు ఒకే రకమైన నీళ్లు తాగే విధంగా ఈ సిపిడబ్ల్యూఎస్ ద్వారా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతున్నాను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఒక రైతు బిడ్డని. ఈ రోజు నేను వ్యాపారస్తుని కావచ్చు, పుట్టి పెరిగింది, కష్టపడింది, అన్ని పనులు చేసింది నేను వ్యవసాయ కూలీగా చేశాను, వ్యవసాయదారుడిగా పనిచేసినటువంటి వ్యక్తినే. కష్టాలు తెలుసు, బాధలు.